గత రెండు రోజులుగా భారతదేశ బార్డర్లో పాకిస్తాన్ దుశ్చర్యల్ని తిప్పికొడుతున్న మన భారత భద్రతా దళాలకి భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, ప్రజల తరఫున పూర్తి అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు మన తెలుగువాడైన మన ఆంధ్రప్రదేశ్ వాసి మురళీ నాయక్ వీరమరణం పొందిన సందర్భాన్ని ఘనంగా నివాళులర్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా భారతదేశ ప్రధానమంత్రి గారికి మన రాష్ట్రం కూటమి నాయకుల తరఫున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు అందరి తరఫున కూడా మనం అందరం కూడా భీమవరం నియోజకవర్గంలో శాసనసభ్యులు అంజిబాబు గారు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, అలాగే పాకా సత్యనారాయణ గారు, రఘురామకృష్ణరాజు గారు అందరూ కూడా ఇక్కడి నుంచి అందరూ కూడా పోస్టులు వాళ్ళ అందరి నాయకత్వంలో ఏ ఏ విషయం ఉన్నా సరే పూర్తి అండదండలుగా ఉంటామని చెప్పి రేపు సాయంత్రం ఐదు గంటలకి భీమవరం నుంచి అలాగే మన టాటా గారి విగ్రహం వరకు శాంతి ర్యాలీ, భారత సమైక్యతని పురస్కరించుకుని భారత దళాలకి మద్దతుగా శాంతి ర్యాలీని పెడతారు అందరూ నాయకుల ఆధ్వర్యంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో. అన్ని అఖిల పక్షాలను పిలుపుతున్నాం. అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీల నాయకులు కూడా దాంట్లో కార్యకర్తలు ప్రజలు పాల్గొనవచ్చు. రాబోయే రోజుల్లో మన భారతదేశం సుమారు ఇప్పటికే మనం విజయాన్ని అంచనా ఉన్నాం. పాకిస్తాన్ దుశ్చర్యని పూర్తిగా అంతమొందించే దశలో ఉన్నాం. అవన్నీ కూడా విజయవంతం చేసి మన భారత సైనికులు జయో భారత్ కింద మనం అందరం ఉండాలని చెప్పేసి భారతదేశం యొక్క భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా భద్రతకు మద్దతుగా ఉండి పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో లేకుండా చేయాలనేదే ఒకటి లక్ష్యంగా ముందుకు వెళ్తారని సందర్భంగా.